Doctor B R అంబేద్కర్ ఆశయ సాధన లక్ష్యంగా యువత ముందుకు సాగాలని కేసముద్రం మున్సిపల్ కమిషనర్ ప్రసన్న రాణి అన్నారు. కేసముద్రం మున్సిపల్ కేంద్రంలో ఘనంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ నూట ముప్పై నాలుగవ జయంతి వేడుకలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో కేసముద్రం మార్కెట్ చైర్మన్ గంటా సంజీవరెడ్డి, S I Muralidhar Raj Kumar doctor B R అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలేసి నివాళులర్పించారు. ప్రపంచ మేధావి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఆశయ సాధన ముందుకు సాగుతామని జయంతి వేడుకల్లో పాల్గొన్న నేతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున ప్రజలు పాల్గొన్నారు.
భారతదేశ ప్రజలమైన మేము భారతదేశాన్ని సర్వసత్తాక సామ్యవాద లౌకిక ప్రజాస్వామ్య గణతంత్ర రాజ్యంగా నిర్మించుకోవడానికి పౌరులందరికీ సాంఘిక, ఆర్థిక, రాజకీయ న్యాయాన్ని, ఆలోచన, భావ ప్రకటన, విశ్వాసం, ఆరాధనల స్వాతంత్ర్యాన్ని, హోదా మరియు అవకాశాల్లోనూ సమానత్వాన్ని చేకూర్చడానికి వారందరిలో వ్యక్తిత్వ గౌరవాన్ని, జాతీయ సమైక్యతను, సమగ్రతను సంరక్షిస్తూ సౌభ్రతత్వాన్ని పెంపొందించడానికి.
అంబేద్కర్ గారి యొక్క నూట ముప్పై నాలుగవ జయంతి సందర్భంగా కేసముద్రం ఇక్కడ ఏర్పాటు చేసినటువంటి సమావేశం విచ్చేసినటువంటి అందరికీ కూడా నా యొక్క హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఒక గొప్ప రాజకీయవేత్త, సంఘ సంస్కర్త, తర్వాత మన సమానత్వం సాధించడం కోసము ఎన్నో సంఘ సంస్కరణ ఉన్నటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి నివాళులర్పించ శుభాకాంక్షలు తెలియడానికి వచ్చేసినటువంటి మీ అందరికీ కూడా వన్స్ అగైన్.